నెల్లూరు జిల్లా కలువాయి మండలం బీవీఎన్ఆర్ జడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Shyamsundar Raja, DT Venkateswarlu, ZP high school ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ, మాజీ Penchalakona trust board member Raghuramireddy, నీటి సంఘం అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ నాయకులు పెంచలయ్య, కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది, విద్యార్థులు పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్, ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతిరోజు యోగా చేయడం వలన ఆరోగ్యంగా జీవించవచ్చు అన్నారు. తప్పనిసరిగా ఒక గంట యోగాకి కేటాయించాలన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమన్న సూత్రాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు.
దేవాభాగం యదా పూర్వే సంజనాన ఉపాసతే. ఓకే, మొదటిగా
అండ్ రైట్ యోగా అనే దాంట్లో పతంజలి సూత్రాల ప్రకారం 8 అంగాలు ఉన్నాయి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి.
Relaxation 1, 2 and 3. వెనకబడేప్పుడు లైన్ చూడండి.
చిన్నగా.
గ్రామ పెద్దలు.
యోగా విన్యాసాలు ఇప్పించాం కళ్యాణ మండపంలో. అదేవిధంగా మనం
యోగా పెట్టండి.
యోగా మంచిదనే ఉద్దేశంతో అప్పటి నుంచి హై స్కూల్లో ఉదయాన్నే వాకింగ్ చేసి.
యోగా లేకుంటే రాదు. త్వరగా త్వరగా.
ఈరోజు కలువాయి హై స్కూల్లో యోగాంధ్ర కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ నాయకులు, విలేకరులు అందరూ పాల్గొని జయప్రదం చేస్తున్నారు. పిల్లలు కూడా యోగాంధ్రలో పాల్గొని బాగా చేస్తున్నారు.
ఉన్నటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమము మన యొక్క దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో మన యొక్క ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఆయన విద్యాశాఖ మంత్రి, అలాగే పాఠశాలలో ఉండే అందరూ విద్యార్థులకు ఈ అవకాశాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఏకంగా ప్రధానమంత్రినే మన రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ గొప్ప కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ అంతటా మరి పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులందరికీ ఇది పరిచయం చేయాలని, అలాగే మరి పాఠశాలలో విద్యార్థులతో పాటు గొప్ప గొప్ప నాయకులను, అధికారులను అందరినీ కూడా మరి ఈరోజు తీసుకొచ్చి వాళ్ళ ఎదుటగా ఆసనాలు వేపించి ఈ ఆసనాల్లో ఉండేటువంటి లాభాలు మరి విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాదు, ఆటపాటలు, యోగాలు ఇవన్నీ చేసుకుని తమ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకుంటూ తమ జీవితమంతా వందేళ్లు అందరూ వర్ధిల్లాలని మరి ఈ ప్రపంచమంతా, భారతదేశమంతా, మన ఆంధ్ర రాష్ట్రం అంతా అందరూ మరి ఆరోగ్యవంతులుగా మరి వందేళ్లు వర్ధిల్లి మరి గొప్ప గొప్ప ఆలోచనలతో మరి మంచి అభివృద్ధికి పైకి ముందుకు వెళ్ళాలని చెప్పి అనేటువంటి విధానంలో చదువుతో పాటు ఈ యోగా కార్యక్రమాలు కూడా అమలు పరచాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ముఖ్య నిర్ణయము మన ప్రియతమ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కాబట్టి దీన్ని విద్యార్థులందరూ పాటించి, అలాగే ఉపాధ్యాయులను ఉపయోగించుకొని, గ్రామస్తులను ఉపయోగించుకొని మీ యొక్క విద్యాభివృద్ధిని అభివృద్ధి చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు కలువాయి హై స్కూల్ ప్రాంగణంలో అధికారులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, విద్యార్థులు వీరందరితో కలిసి ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మన ప్రతిపాదించినటువంటి వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈయన 2014 సంవత్సరంలో ఒక యోగా అనేది ప్రతి ఒక్కరికి అందజేస్తే వారి జీవన శైలి, వారి జీవన విధానంలో చాలా మార్పు వస్తుందని అంతర్జాతీయ సదస్సులో ప్రపంచ దేశాలందరినీ ఒప్పించి జూన్ 21వ తేదీ యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈ జూన్ 21వ తేదీ ఎందుకు యోగా దినోత్సవంగా చేసుకున్నారంటే, ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఉత్తరార్ధ గోళంలో పగలు ఎక్కువ సమయం ఉండేటటువంటి రోజు కాబట్టి ఈ రోజును ఎంపిక చేసుకొని ఈ యొక్క యోగాని ప్రపంచ దేశాలకు పరిచయం చేసినటువంటి ఘనత మన నరేంద్ర మోడీ గారిని మనం చెప్పుకోవచ్చు. యోగా అనేది ఒక ఏదో శరీరంలో ఉండేటటువంటి భాగాలను కదిలించడం కాదు. యోగా అనేది మనకు మానసిక స్థైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచేటటువంటి ఒక సాధనం. మన శరీరం ఉన్నటువంటి స్థితిలో, అంటే ప్రజెంట్ మనం ఉన్నటువంటి ఈ పరిస్థితిలో మనం ఆ సమయాన్ని ఆస్వాదించితేనే, ఆ సమయాన్ని ఆనందంగా గడిపితేనే మన శరీరము ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఉంటుంది. అలా ఆస్వాదించకుండా మనం కొన్ని అంటే ప్రతి ఒక్కరూ, నేనే కాదు ఎవరైనా చేసేది, ఇప్పుడు ఆహారం తీసుకుంటున్నాము, ఆహారం యొక్క రుచిని మనము ఆస్వాదించము. ఆహారం తీసుకునేటప్పుడు మనం మళ్ళీ ఆఫీసుకు పోయి ఏ కార్యక్రమాలు చేయాలా, లేకపోతే ఇంకొక దగ్గరికి పోయి ఏం చేయాలనేటువంటి ఆలోచనతో మన అంతర్గత భాగాలన్నీ వివిధ రకాలైనటువంటి ఆలోచనతో మళ్ళీ అయిపోయి ఆ పరిస్థితిని కంట్రోల్ చేసుకోవాలి అంటే ఆ స్థితి నుండి ప్రజెంట్ స్థితికి వచ్చి శరీరాన్ని ఒక సక్రమైన మార్గంలో ఉంచాలంటే ధ్యానం ముఖ్యమైనది. అటువంటి ధ్యానంని చేసేటప్పుడు మన శరీర భాగాలు మనకు సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే ఇప్పుడు ధ్యానం చేయాలంటే కూర్చొని కళ్ళు మూసుకొని మన మెదడుని కంట్రోల్లో ఉంచుకుంటూ మనము ధ్యానాన్ని చేయాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడు మన శరీర భాగాలు కూర్చున్నప్పుడు నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, లేకపోతే ఈ యొక్క ఆలోచనలు పరిపరి విధాలు పోవడం, ఇలాంటి పరిస్థితుల్ని లేకుండా శరీరాన్ని కంట్రోల్లో ఉంచేదానికి చేసేటటువంటి చిన్న చిన్న ప్రయోగాలే ఈ ఆసనాలు.
ఈరోజు మనకు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఎదుర్కొనేటటువంటి సమస్య ఆరోగ్య సమస్యలు. ఈ సమస్యలు లేకుండా శరీరం సహకరించి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలంటే యోగాని నిత్యం కనీసం ఒక 20 నిమిషాలైనా చేసి మనము ఈ యొక్క ఈ అనారోగ్య బాధల నుండి విముక్తి కలిగించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ప్రపంచ దేశాలన్నీ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరూ ఈ యోగాని మన దైనందిక జీవితంలో ఒక భాగంగా చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కామాఖ్య త్రిశక్తిపీఠం విశ్వగర్భము కామాఖ్య శక్తిపీఠం నెల్లూరు. జూన్ 26వ తేదీ అంబుబాచి మేళా ఉత్సవ్. పూజా విశేషాలు. జూన్ 25వ తేదీ బుధవారం సాయంత్రం 6 గంటలకు కలశములతో ఊరేగింపు. జూన్ 26వ తేదీ గురువారం ఉదయం 7 గంటలకు అమ్మవారి ఆవాహన, కలశ స్థాపన మరియు యంత్ర స్థాపన. ఉదయం 9 గంటలకు సామూహిక కుంకుమార్చన. ఉదయం 10:30 చండీ పారాయణం. ఉదయం 11 గంటలకు దశమహావిద్య సహిత కామాఖ్యదేవికి విశేష ద్రవ్యములతో అభిషేకం. మధ్యాహ్నం 12:30 అన్నప్రసాద వితరణ. మధ్యాహ్నం 3 గంటలకు పంచబలి, గుమ్మడికాయ, చెరుకు, సొరకాయ, దోసకాయ, నిమ్మకాయలతో. సాయంత్రం 5 గంటలకు దశమహావిద్య సహిత కామాఖ్య కామ్యసిద్ధి హోమం. పై పూజా కార్యక్రమాలలో పాల్గొనదలచిన భక్తులు ముందుగా తమ గోత్రనామాలు రిజిస్టర్ చేసుకోగలరు. గమనిక: రిజిస్టర్ చేసుకున్న భక్తులకు మాత్రమే అమ్మవారి అంబుబాచి మేళ రక్త వస్త్రం ప్రసాదంగా ఇవ్వబడును. స్థలం డీజీపీ కళ్యాణ మండపం, మైపాడు గేటు రోడ్, నెల్లూరు. శ్రీ కామాఖ్య త్రిశక్తిపీఠం, సాయిబాబా గుడి దగ్గర, Nippo centre, Nellore. Cell 9959791423, 9110788486, 9652009652. G Mahesh Maharaj Guruji, Kamakhya ఉపాసకులు. Cell 9959791423, 9110788486.